ప్రేమ గురించి నిఖిల్ షేర్ చేసిన ఒక్క పోస్ట్ అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చేస్తుంది. అయితే నిఖిల్ వచ్చేసి నా తల్లి, నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నన్ను కాదనింది. అలాగనేసి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ వరకు వెళ్ళిపోయి, లేదంటే నా కెరీర్ పైన సరిగా ఫోకస్ చేయకపోయినా, ఏ ఒక్క మిస్టేక్ అయినా సరే నేను నా తల్లిదండ్రులని బాధ పెట్టిన వాడిని అవుతాను. అలా చేయడం నాకు ఇష్టం లేదు. నన్ను ప్రేమించిన అమ్మాయి కాదనిందని నేను ఇలాంటి పనులు ఏదైనా చేస్తే నా తల్లిదండ్రులు ఎంతగా బాధపడతారు. వారు నన్ను ఎన్ని ఆశలతో ఎన్ని కలలతో పెంచి ఉంటారు. ఇక నా తండ్రి, ముఖ్యంగా మా నాన్నగారు తన ఇష్టాల్ని కాదనుకొని మాకు తిండి బట్టనిచ్చి మమ్మల్ని పెంచారు. అలాంటి నా తల్లిదండ్రులను మోసం చేయాలని నేను అనుకోవడం లేదు. ఇక నా ప్రేమను దక్కించుకోకపోయినా నా తల్లిదండ్రుల ప్రేమనైనా నేను దక్కించుకోవాలి కదా. వారి నమ్మకాన్ని నేను నిలబెట్టిన వాడిని కావాలి. అందుకని నా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నాను. ఎలాంటి డిప్రెషన్కి లోనవ్వకుండా నా కెరీర్ పైనే ఫోకస్ చేస్తూ వెళ్తున్నాను అంటూ నిఖిల్ అయితే ఎమోషనల్ అవుతూ వచ్చారు. ఇప్పుడు ఈ ప్రేమ దక్కపోవచ్చు, కానీ నాకంటూ ఎవరో ఒకరు ఉంటారు కదా నా లైఫ్లో వచ్చేవారు, అప్పుడు చూద్దాం అంటూ నిఖిల్ అయితే ఎమోషనల్ అవుతూ వచ్చారు.